అంత్యకాలపు ఇద్దరు సాక్షులు ఛానల్ కి స్వాగతం.
బైబిల్ సత్యాల అధ్యయన స్థలం.
ఇక్కడ మేము దేవుని వాక్యాన్ని అన్వేషించి
యేసుక్రీస్తు రెండవ రాకడ మరియు అంత్యకాల ప్రవచనాల నెరవేర్పు గురించి వివరిస్తాం. మహాశ్రమల కాలాలు, మహాప్రళయం,
కొత్త భూమి, కొత్త ఆకాశం మరియు పరలోక రాజ్యంలోని దేవుని రాజ్యం గురించి తెలుసుకుంటాం. ఈ అంత్యకాలపు ఇద్దరు సాక్షులు ఛానల్
బైబిల్ సత్యాలను తెలుసుకుని విశ్వాసంలో పెరిగే గొప్ప అవకాశం.
మీరు నిజమైన సత్యాన్ని తెలుసుకుని భవిష్యత్తుకు మరియు క్రీస్తు రెండవ రాకడ కోసం సిద్ధమవ్వాలనుకుంటే మీరు సరైన చోట ఉన్నారు.
ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసి
దేవుని వాగ్దానాలలోని విశ్వాసం మరియు బైబిల్ సత్యాలలోని రహస్యాలను అందరం కలిసి తెలుసుకుందాం.
అంత్యకాలపు ఇద్దరు సాక్షులు ఛానల్ పార్ట్.
బైబిల్ సత్యాలపై నిలబడుతూ పరలోక రాజ్యానికి నడుస్తాం.